ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖంలో మొదటిసారిగా భయం కనిపించింది. ఎన్నికల వేళ Jagan నోటి నుంచి అనేక అనుమానాలు, సందేహాలు బయటపడ్డాయి. ఫస్ట్ టైం తమ అధినేత అలా మాట్లాడడంతో క్యాడర్లో టెన్షన్ పెరుగుతోంది. మచిలీపట్నం సభలో సీఎం Jagan క్యాడర్ కు భయం కలిగించే మాటలు అనడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎన్నికలు సక్రమంగా జరుగుతాయని తనకు నమ్మకం లేదని, ఆ నమ్మకం రోజు రోజుకి సన్నగిల్లిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు Jagan. రాష్ట్రంలో లేటెస్ట్ గా జరుగుతున్న పరిణామాలను ప్రస్తావిస్తూ ఈ కామెంట్స్ చేయడం ఏపీలో చర్చకు దారితీశాయి.
ఏపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా సిద్ధం సభలు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏపీ సీఎం Jagan లో ఎక్కడా లేని ఉత్సాహం కనిపించింది. సభలు సక్సెస్ కావడం, బస్సు యాత్ర కూడా జనం భారీగా తరలి వస్తుండటంతో మరోసారి అధికారం ఖాయమన్న ధీమా వైసీపీ కేడర్లో కూడా కనిపిస్తోంది. కానీ మచిలీపట్నంలో జరిగిన మేమంతా సిద్ధం సభలో గతంలో ఎన్నడూ లేని విధంగా Jagan మాట్లాడడంపై కేడర్ ఆశ్చర్యపోతున్నారు. రాష్ట్రంలో ఎన్నికలు సక్రమంగా జరుగుతాయన్న నమ్మకం రోజురోజుకి తగ్గిపోతోంది అన్నారాయన. తనకు వ్యతిరేకంగా కూటమి నాయకులు కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు Jagan. ప్రజలకు మంచి జరగకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే డీజీపీ సహా చాలామంది అధికారులను ఇష్టం వచ్చినట్లు మార్చేశారంటూ అసహనం వ్యక్తం చేశారు. ప్రస్తుతం నడుస్తున్న పథకాలు లబ్ధిదారులకు డబ్బులు అందకుండా ఆపేస్తున్నారని పరోక్షంగా టీడీపీ కంప్లైంట్స్ చేసిందని ఆరోపించారు సీఎం Jagan.
నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అనంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన, ఆన్గోయింగ్ స్కీమ్స్కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. రావాల్సిన మంచి ఏది కూడా ప్రజలకు జరగకుండా చేస్తా ఉన్నారు. ఇన్ని కుట్రలు పన్నుతా ఉన్నారు. కేవలం ఎందుకో? కేవలం మంచి బీదలకు పేదలకు మంచి చేసే మీ Jagan ఒక్కడు ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తా ఉన్నారు.
Jagan లేకుండా చేయాలన్నదే కూటమి లక్ష్యమని సీఎం ఆరోపించడంతో కేడర్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. Jagan లో ఇంత అసహనం, భయం ఎందుకొచ్చిందని వైసీపీ కేడర్లో చర్చ జరుగుతోంది. సీఎం నోటి వెంట ఇలాంటి మాటలు రావడం వల్ల కేడర్ మనోస్థైర్యం దెబ్బతింటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నేతలు. Jagan కామెంట్స్తో ఆయనలో ఓటమి భయం కనిపిస్తోందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఎన్నికలకు ముందే Jagan చేతులు ఎత్తేశాడని నేతలు ఎద్దేవా చేస్తున్నారు. ఎక్స్లో జనసేన ఇప్పటికే దీనిపై ఓ పోస్ట్ కూడా చేసింది. ఇక కూటమి గెలుపు లాంఛనమే. సీన్ అర్థమైపోయి ఆఖరి రాగం పాడేసిన Jagan ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం అంటూ కామెంట్స్ పెట్టారు. ఈ కామెంట్స్ పై సోషల్ మీడియాలో రచ్చ నడుస్తోంది.